ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర రాజకీయాలు పరుగులు తీస్తున్నాయి. వైసీపీ పేరు చెప్తే జనం పారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. విశాఖపట్నంలో రాజధాని పెడతానని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎన్నిసార్లు చెప్పినా జనం ఏమాత్రం పట్టించుకోలేదు. వైసీపీని పూర్తిగా ఇంటికి పంపించారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. వైసీపీ ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డి మరియు వైవి సుబ్బారెడ్డి కూడా పెద్దగా విశాఖపట్నం వైపు రావడం లేదు. ఆ ఇద్దరిని కేసులు తీవ్రంగా వెంటాడుతున్నాయి. సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ మాత్రమే నాలుగైదు రోజులకు ఓసారి ప్రెస్ మీట్ పెడుతున్నారు. అంతకు మించి ఆయన కూడా పెద్దగా హడావిడి చేయడం లేదు. తప్పనిసరైనప్పుడు పార్టీ కార్యక్రమాన్ని మొక్కుబడిగా కానిచ్చేస్తున్నారు. మిగిలిన వైసీపీ నాయకులైతే పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఉత్తరాంధ్రలో ఏ నియోజకవర్గంలో చూసినా కూటమి అభ్యర్థులకు యాభై వేలకు పైగా మెజారిటీ వచ్చింది. పవన్ టీడీపీ కలిస్తే ఎలా ఉంటుందో వారికి అర్థమైంది. ప్రతి నియోజకవర్గంలోనూ పవన్ కళ్యాణ్ సాలిడ్ ఓటు బ్యాంకును తెలుగుదేశానికి జత చేశారు. దీంతో కూటమికి ఘన విజయం లభించింది. విశాఖపట్నంలో రాజధాని పెడతానని చెప్పినా వైజాగ్లో కూడా వైసీపీకి పరువు దక్కలేదు. ఎన్నికల తర్వాత కాలంలో కూడా వైసీపీ మీద దాడిని తీవ్రం చేశారు. దువ్వాడ శ్రీనివాస్ బాగోతం, తిరుమల లడ్డు వివాదం, ఓడలు డ్రగ్స్ తెస్తున్నారు అని ప్రచారం కలగలిసిపోయి వైసీపీకి శాపంగా మారాయి. దీంతో సెంటిమెంట్కు ప్రాధాన్యమిచ్చే ఉత్తరాంధ్ర ప్రజలు వైసీపీ పేరు చెప్తేనే మండిపడుతున్నారు. ఇప్పుడల్లా వైసీపీకి సానుభూతి వచ్చే అవకాశం కూడా కనిపించడం లేదు. తాజాగా మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. మరో మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఏమీ మాట్లాడడం లేదు. వైసీపీ నేతలంతా సైలెంట్ అయిపోయారు. వారు పార్టీలోనే ఉంటున్నారు, కానీ చడీ చప్పుడైతే లేదు. వైసీపీలోనే ఉంటూ ఎదురు చూపులు చూస్తున్నారు. వేరే పార్టీలోకి వెళ్లిపోవడానికి ఉన్న పార్టీ నుంచే రాజకీయం చేసుకుంటున్నారు. పార్టీతో పట్టనట్లుగా ఉంటున్న వారు బయటకు వెళితే స్పష్టత వస్తుంది. కానీ అలా చేయడం లేదు. వైసీపీ నేతలుగా ఉంటూనే రాజకీయ రాయబేరాలు చేసుకుంటున్నారని అంటున్నారు. ఇటీవల కాలంలో ఉత్తరాంధ్రలోని పార్టీ నాయకులకు కబురు పంపుతోంది. పార్టీలో ఉంటే పదవులిస్తామని, మళ్లీ చురుకుగా పనిచేయాలని కోరుతుంది. కానీ ఎవరూ స్పందించడం లేదు. మూడు ఉమ్మడి జిల్లాలలోని ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలలో చాలా చోట్ల సరైన స్పందన లేదు. దీంతో పార్టీ అధిష్టానం తల పట్టుకుని కూర్చుంటుంది.